మీలాంటి నాయకులందరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, ఏం చెప్పారు పోలీసు వాళ్ళు?
ఇప్పుడు ఒకటి బ్రదర్, స్పష్టంగా పదహారు ఏడు రెండు వేలు ఇవాళ ఎంత బ్రదర్ డేటు? రైట్, పదహారు ఏడు రెండు వేల పదిహేడు. ఎప్పుడు ఇంకా రాలే కదా. ఇక ఆ తారీఖు రోజు ఈ అబ్బాయి కంట నరాల బలహీనత ఉన్నదని వాళ్ళు పేపర్ తీసుకొని వచ్చారు. గవర్నమెంట్ హాస్పిటల్ రిపోర్ట్ ఇది, స్టాంప్ వేసి శ్రీ లక్ష్మి, ఏం పేరు ఏం పేరు శ్రీ రంగలక్ష్మి, ఇగో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ సంతకం పెట్టింది. ఇగో డేట్ ఇక్కడ చూసింది. ఏ నా కవిత్వం కాదు, నేను టైప్ చేసింది కాదు
ఎనిమిది సంవత్సరాల క్రితం, తొమ్మిది సంవత్సరాల క్రితం.
కాదు బ్రదర్. చూడండి,
ఓకే, రెండు ఏడో తారీఖు.
ఈ మంత్లో ఈ మంత్లో ఆయనకు నరాల బలహీనత ఉన్నది, సో అందుకని చెప్పేసి నరాల బలహీనత ఉన్నది అని చెప్పేసి డాక్టర్ అమ్మ అంట. మరి ఆమె చూపించడం కరెక్ట్ కాదో నాకైతే తెలియదు, కానీ ఇంకా ఈ నెల బ్రదర్ ఇంకా రాలేదు. రాకముందే పిల్లోడు పోయి ట్రీట్మెంట్ ఎలా చేయించుకున్నాడు? ఈయన నరాల బలహీనత అనేది పోలీసు వాళ్ళకి, హాస్పిటల్ వాళ్ళు, ఆ మేడం గారు ఏం చదువు చదువుకుంది, వీళ్ళకి ఎట్లా ఇచ్చింది కనబడుతుంది కదా. సో ఒక తప్పు చేసి ఆ తప్పు నుండి తప్పించుకోవడం కోసం పోలీసు వాళ్ళు ఇంకో తప్పు చేస్తూ ఉన్నారు.